Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. GFLNపై ముఖ్య అప్డేట్. విద్యార్థులను స్థాయిలుగా చేసే విధానంలో మార్పులు. FLN మెటీరియల్పై కీలక సమాచారం. తరల్ ప్లస్ FLN. So FLN తరల్ని include చేసిన నేపథ్యంలో కొన్ని కీలక సమాచారం గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. GFLNను సమర్థవంతంగా నిర్వహించడానికి గాను విద్యార్థులను గ్రూపులుగా చేసే విధానం. ఆంధ్రప్రదేశ్లోని ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు తెలియజేయనిది ఏమనగా, గ్యారంటీడ్ FLNలో భాగంగా బేస్ లైన్ పరీక్ష నిర్వహించి విద్యార్థులను STREAM, MOUNTAIN మరియు SKY అనే స్థాయిలుగా విభజించడం జరిగింది. విద్యార్థుల స్థాయిలను మెరుగుపరచడకు గాను 75 రోజుల యాక్షన్ ప్లాన్ను రూపొందించి ఉపాధ్యాయులందరికీ తెలియపరచడమైనది. దీనికి సంబంధించి 1, 2 తరగతుల విద్యార్థులకు బేస్ లైన్ సర్వే స్థాయిల వారీగా FLN కృత్యాలు మరియు 3, 4, 5 తరగతుల విద్యార్థులకు FA2 tool 2లో నిర్ణయించిన స్థాయిల ఆధారంగా 75 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా తరల్ యాక్టివిటీస్, TARL యాక్టివిటీస్ను అమలు చేయవలెను. అనగా లాంగ్వేజెస్కు సంబంధించి, ముఖ్యంగా లాంగ్వేజెస్కు సంబంధించి ప్రారంభ మరియు అక్షర స్థాయి వారు గ్రూప్ 1గా ఉన్న సంగతి తెలిసిందే. అయితే వీరిని STREAM batch గాను, అదేవిధంగా పదాలు మరియు పారా స్థాయి కలిగిన గ్రూప్ 2 వారిని MOUNTAIN స్థాయిగాను, కథా స్థాయిలో ఉన్న గ్రూప్ 3 వారిని SKY స్థాయిగాను నిర్ణయించాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి గతంలో బేస్ లైన్ పరీక్ష నిర్వహించిన నేపథ్యంలో ఆ బేస్ లైన్ పరీక్షలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా స్థాయిలుగా చేయమని ఆదేశాలను జారీ చేసి ఉన్నారు. ఆ తదుపరి 1, 2 తరగతులకు మాత్రమే ఈ విధంగా బేస్ లైన్ పరీక్షను నిర్ణయించి ఆ మార్కుల ఆధారంగా ఇవి STREAM, MOUNTAIN, స్కైలుగా విభజించండి. అదేవిధంగా 3, 4, 5 తరగతుల వారికి మాత్రము FA2లో తరల్లో టూల్ 2లో వచ్చినటువంటి ఆ గ్రూప్స్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లను బట్టి SKY, MOUNTAIN మరియు STREAM బ్యాచ్లుగా చేయండి అని చెప్పడం జరిగింది. ఉపాధ్యాయ మిత్రులు ఈ మార్పుని గమనించగలరు. అయితే గణితంలో అయితే ఎటువంటి చతుర్విధ ప్రక్రియలు చేయలేని వారు కూడిక స్థాయి వారు గ్రూప్ 1 వారిని STREAM గాను, తీసివేత గుణకారం స్థాయి వారు గ్రూప్ 2 కాబట్టి వారిని MOUNTAIN స్థాయిగాను, భాగాహార స్థాయి వారు గ్రూప్ 3 కాబట్టి వారిని SKY స్థాయిగాను విభజించి ఈ 75 రోజుల యాక్షన్ ప్లాన్ను పక్కాగా అమలు పరచవలనని తెలియజేయటం జరిగింది. అదేవిధంగా తరల్ ప్రింటెడ్ మెటీరియల్లో ఇచ్చినటువంటి తెలుగు గణిత మార్గదర్శిని, పదపుష్పాలు, ఫన్ విత్ లాంగ్వేజెస్ మరియు మ్యాథ్స్ మరియు చిత్రకథలు, కథల పుస్తకాల్లో ఉన్న యాక్టివిటీస్ ఆధారంగా యాక్షన్ ప్లాన్ను రూపొందించడం జరిగింది.
ఈ విషయాన్ని ఉపాధ్యాయ మిత్రులు గమనించాల్సి ఉంటుంది. గతంలో అయితే ఈ బేస్ లైన్ సర్వే ఆధారంగా వచ్చినటువంటి స్థాయిల ఆధారంగా మనము స్ట్రై, మౌంటెను, అదేవిధంగా STREAM బ్యాచ్లుగా విభజించే వాళ్ళమి. అయితే ఈసారి 1, 2 తరగతులు మాత్రమే బేస్ లైన్ సర్వే ఆ స్థాయిల ఆధారంగా మనం గ్రూపులుగా చేసాం. 3, 4, 5 తరగతుల వారికి తరంలో గ్రూప్ 2లో వచ్చినటువంటి స్థాయిల ఆధారంగా ఈ STREAM, MOUNTAIN, స్కైలుగా విభజించమని ఆదేశాలను జారీ చేసి ఉన్నారు. కాబట్టి GFLNలో స్థాయిల ఆధారంగా కాకుండా 3, 4, 5 తరగతుల విద్యార్థులకు తరల్ స్థాయిల ఆధారంగా మాత్రమే 75 రోజుల యాక్షన్ ప్లాన్ను క్లాస్ వైజ్గా కాకుండా 3, 4, 5 తరగతులను క్లబ్ చేసి గ్రూప్ వైజ్ డివైడ్ చేసి క్లాసులు అమలుపరచవలసిందిగా తెలియజేయటమైనది. అనగా 3, 4, 5 తరగతులు ఎంతమంది STREAM batch ఉంటారో, అంటే ఎంతమంది గ్రూప్ 1 వారు ఉంటారో వారందరినీ ఒక గ్రూపుగాను, అదేవిధంగా 3, 4, 5 తరగతులు కలిపి ఎంతమంది MOUNTAIN batch ఉంటారో వాళ్ళందరినీ ఒక బ్యాచ్ గాను, అదేవిధంగా SKY వాళ్ళందరినీ ఒక బ్యాచ్ గాను చేసి చేయమని ఉన్నారు. అదేవిధంగా సమగ్ర శిక్ష FLN సంవత్సరం ఇయర్ 2 శిక్షణపై ముఖ్య ఆదేశాలను చూసినట్లయితే 75 రోజుల గ్యారంటీడ్ FLN action ప్లాన్లో రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు FLN శిక్షణకు సంబంధించిన ముద్రిత శిక్షణ సామాగ్రి ముద్రణ మరియు పంపిణీ బాధ్యతను 13 పాత జిల్లాల district common education board DCEB కార్యదర్శులకు అప్పగించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 131 శిక్షణా కేంద్రాలకు ముద్రిత సామాగ్రి సిద్ధం చేయబడింది. ఇప్పటికే ముద్రించిన ఈ TLM పూర్తి స్థాయిలో వినియోగం కోసం 13 పాత జిల్లాల DCEB కార్యదర్శులు డిసెంబరు 19వ తేదీలోపు తమ తమ జిల్లాల్లోని అన్ని స్కూల్ కాంప్లెక్స్లకు పంపిణీ చేయాలి. మరియు డిసెంబర్ 20న జరిగే ఈ స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్లో కొత్తగా నియమితులైన DSC 2025 ఉపాధ్యాయులకు తప్ప మిగతా అందరూ ఉపాధ్యాయులకు ఈ మెటీరియల్ను అందజేయవలెను. DSC 2025లో నియామకం పొందిన ఉపాధ్యాయులకు వారి శిక్షణా కార్యక్రమంలోనే ఈ యొక్క మెటీరియల్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మెటీరియల్ ద్వారా 75 రోజుల యాక్షన్ ప్లాన్ను పక్కాగా అమలుపరిచి విద్యార్థుల్లో వాచక గణిత నైపుణ్యాలను మెరుగుపరచాలని తెలియజేయడమైనది అని రాష్ట్ర ఈ సమగ్ర శిక్ష వారైతే రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ వారు ఈ విషయాన్ని ఉపాధ్యాయులకు మరియు హెడ్ మాస్టర్లకు మరియు మండల విద్యాశాఖ అధికారులకు ఈ విషయాన్ని తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ తరల్ మెటీరియల్ని, FLN మెటీరియల్ని ఉపయోగించుకొని విద్యార్థులలో ఈ FLN సామర్థ్యాలను పెంపొందించాలని తెలియజేయటం జరిగింది.